పెద్దమ్మ తల్లి జై జై పెద్దమ్మ తల్లి, పెద్దింట్లమ్మ తల్లి, పొంతలో ముసలమ్మ తల్లి, అచ్చ అచ్చనమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, మా పెద్దమ్మ తల్లి, మా జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి, మా పెద్దమ్మ తల్లి, మా పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లికి. అందరూ అమ్మవారి రూపాలు. పెద్దమ్మ తల్లి జై జై పెద్దమ్మ తల్లికి, జై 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 పెద్దమ్మ తల్లి, జై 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 పెద్దమ్మ తల్లికి, జై పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లి.
కొబ్బరి చెట్టు. అమ్మ పెద్దమ్మ తల్లి, జై జై పెద్దమ్మ తల్లికి, జై పెద్దమ్మ తల్లికి, జై జై పెద్దమ్మ తల్లికి, జై పెద్దమ్మ తల్లి, పెద్దమ్మ తల్లికి జై పెద్దమ్మ తల్లి, పెద్దమ్మ తల్లికి జై పెద్ద జై జై పెద్దమ్మ తల్లికి, జై జై పెద్దమ్మ పెద్దమ్మ తల్లి. నాగేంద్రహరాయ త్రిలోచనాయ భస్మాంగనాంగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధ్యాయ దిగంబరాయ తస్మై మకారాయ నమః శివ. అమ్మా పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లికి, జై జై పెద్దమ్మ తల్లికి, జై పెద్దమ్మ తల్లికి, జై జై పెద్దమ్మ తల్లికి, జై పెద్దమ్మ తల్లికి, జై జై పెద్దమ్మ తల్లి. జై జై పెద్దమ్మ తల్లికి, జై జై పెద్ద జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లికి. ఇంకా సూర్యోదయం కాకుండా చంద్రోదయంలోనే అమ్మవారి యొక్క టెంపుల్ ఎలా కనపడుతుంది చూడండి. చాలా వ్యూగా అందంగా కనపడుతుంది కదా ఆ చందమామ మాత్రం. జై పెద్దింట్లమ్మ తల్లికి, అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లికి, పుంతల ముసలమ్మ తల్లికి, పెద్దింట్లమ్మ తల్లికి, పోలేరమ్మ తల్లికి జై జై పొద్దున్నమ్మ, జై పెద్దింట్లమ్మ, జై పెద్దమ్మ తల్లికి, జై జై పెద్దమ్మ తల్లికి.